హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇవాళ ఏదో తిన్నాను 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 అనిపిస్తుందండి. తినటానికి కూడా ఇంట్లో ఏమి లేవు. సడన్గా నా బుర్రలో ఒకటి తట్టిందండి. గోధుమ పిండి ఉంది ఇంట్లో. ఆ గోధుమ పిండితో రొట్టె చేద్దాం అనుకుంటున్నాను, బెల్లం రొట్టి. సరిపోద్దా? సాల తగ్గింది. నేను మొన్న అయిపోతే తీసి కొంచెం పెట్టానండి, కొద్దిగా అట్లా కలిపి పెట్టేసేసాను అనమాట. ఇదిగోండి గోధుమ పిండి. ఇది బెల్లం అట్లు పోసుకుందామని నిర్ణయించుకున్నాను. ఇంకోటండి, నాకు ఈ పన్ను వచ్చేసేసి చాలా తీపి అంటే తీపి పుట్టిపోతుంది. అన్నం తింటానికి కూడా లేదు మాట. ఏం చేయాలో అర్థం కాదు. ఇప్పుడు ఈ బెల్లం రొట్టెలు వేసుకున్నాక తింటానో తిన్నా తెలీదు. బీట్రూట్ జ్యూస్ అయితే మటుకు తాగా. ఏదన్నా మెత్తగా అయితే తింటున్నానండి, లేకపోతే పన్ను అంతా కదిలిపోతుంది. ఈ పన్ను అయితే కాదులేండి. ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే, దీంట్లోకి గోధుమ పిండిలోకి యాలకుల ప్యాకెట్ ఒకటి, సింపుల్ బెల్లం నీళ్ళల్లో వేసి కరగబెట్టేసేద్దాం, సరేనా? ముందు బెల్లం కరగబెట్టుకుందాం నీళ్ళల్లో. ఇలా నీళ్ళు పోసి, ఎంతవరకు లేదండి, ఇప్పుడు బెల్లంలో ఇసుక రాళ్ళు వస్తున్నాయి అన్నమాట. అందుకని దీన్ని ఇలా నీటిలో కరగబెట్టేసుకుందాం. ఇది ఇలా కరుగుతూ ఉంటుంది. ఈ గోధుమ పిండిని కొద్దిగా మెత్తగా నానబెట్టుకుందాం, సరేనా? ఈ గోధుమ పిండి కొంచెం వాటర్ దీని మీద ఇట్లా చల్లేస్తే ఇది మెత్తబడిపోద్ది అన్నమాట. మెత్తబడిపోయిన తర్వాత యాలకులు కొట్టి కూడా వేసుకుందాం దీంట్లో.
వస్తే షాక్ అయిపోతాడు.
ఏ బెల్లంలో నీళ్ళు పోసి పెట్టారండి, బెల్లం నానుతుంది. కొద్దిగా దీంట్లో సాల్ట్ వేసుకుందాం. ఆ బెల్లంలో ఉప్పు ఉందో లేదో నాకైతే తెలియదు అన్నమాట.
Close close.
కొద్దిగా లైట్గా వేసుకుందాం ఉప్పు.
సెలబ్రేట్ పెట్టుకోమని చెప్పాను.
యాలకుల పొడి కూడా వేసేసుకుందాం. యాలకుల పొడి వేసుకుందాం అండి దీంట్లోకి. దంచానమాట కొంచెం.
ముంబైలో పెరిగాను కదా, ఇక్కడ కాలేజ్ అమ్మాయిని చూస్తుంటే పెద్దగా ఏమనిపించట్లేదు.
ఇదిగోండి యాలకుల పొడి.
మన విషయంలో గొడవ లేదులే.
దీంతో కలుపుతున్నా ఇప్పుడు నేను. బెల్లం అయితే కరిగింది, వడకట్టుకుందండి. దీంతో నెట్టుతో వడకట్టుకుందాం.
ఏంటది? ఎవరు?
పోసిన దాకా ఉంచాలి, లేకపోతే బెల్లం నీళ్ళు పోసానండి దీంట్లో, తిప్పుతా ఉన్నాను. తిప్పుకోవాలి బాగా.
తిరుగుతుంది అంత అసలు.
ఇదిగో తిరుగుతుంది, అంటే ఇంకొంచెం వాటర్ తీసుకోవాలి. ప్రస్తుతానికి అది అట్లా
కొన్ని ఆబ్జెక్ట్స్ని మూవ్ చేయడం జరుగుతుంది.
ఏం చెప్తున్నాడు?
అర్థం కాలేదు కదా, వాడంతే, వాడు మాట్లాడేదాంట్లో సగం అర్థం కాదు, అస్సలు అర్థం కాదు.
మరి మిగతాది?
కలిసిందా?
శ్రీలోని ఎనర్జీస్ అన్ని ట్రాన్స్ఫర్ అయ్యి ఈ టెడ్డీ బేర్ బొమ్మలోకి వచ్చాయి.
కలుస్తుంది. ఇది ఉండటం వల్ల చాలా మంచిదైంది, లేకపోతే చేతితో కలుపుకోవటం కష్టం అన్నమాట.
అయితే ఫిజికల్గా తన బాడీలో ఉన్న బయాలజికల్ ఫంక్షన్స్ లైక్ బ్రీతింగ్, హార్ట్ బీట్ వల్ల తన బాడీలో ఇంకా ప్రాణం ఉంది.
కొంచెం వాటర్ అయినా తీపి ఉందో లేదో చూద్దాం కొంచెం.
ఓబిఎన్ అవుట్ ఆఫ్ బాడీ ఎక్స్పీరియన్స్. ఇందులో ఎటువంటి మర్మం లేదని ఈ రెండు బుక్స్ చెప్తున్నాయి.
తీపి ఉప్పు సరిపోయిందా?
తీయగా ఉంది, కొంచెం వాటర్
సాల్ట్.
మూసేసిన బొమ్మ ఈ బొమ్మలో ఉన్నావని చెప్తున్నాయి.
పోద్దాం.
అయిపోయింది, అయిపోయింది కదా.
తినాలి అనేది అనిపిస్తే మటుకు ఇంక అప్పటికప్పుడు చేసుకొని తినేయటమే అన్నమాట. మరి స్వీట్లు జలుబులు చేసి ఉండే స్వీట్లు తినకూడదు, కానీ అట్లు మంచిది. ఇంకోటండి, మీ అందరికీ మా సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. సరేనా? నేను నా తరపున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీరందరూ పండగ బాగా చేసుకోవాలి, పిల్ల జల్లాతో చక్కగా బాగా ఉండాలి, చక్కగా చర్చిలోకి వెళ్ళి దేవుణ్ణి బాగా ప్రార్థించాలి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా వెళ్తాను రేపు సండే. మీ అందరి గురించి ప్రేయర్ చేస్తాను.
మొదటి బొమ్మ చూస్తున్నాను. అరే నీ పేరేంటి?
నా పేరు శ్రీవిద్య. హే,
శుభ్రంగా పెనం కడుక్కొచ్చానండి. ఇప్పుడు బెల్లం అట్లు వేయటానికి స్టవ్ ముట్టించారు, స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. దీంట్లో కొద్దిగా,
లేరని చెప్తే కదా చేస్తాం.
నీలాంటి తిక్కల కేసులకంతా
దీంట్లో వచ్చిద్దో రాదో కూడా తెలీదు, ఫస్ట్ టైం వేస్తున్నా దీంట్లో.
ఫీల్ అయిపోకు. నాకెంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో చూడు.
12 మంది ఫ్రెండ్స్.
అందులో ముగ్గురు గర్ల్స్. ఏదో ఫ్రెండ్ రిక్వెస్ట్ వచ్చినట్టుంది. ఓ అమ్మ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించిందా? 13 మంది, అందులో నలుగురు గర్ల్స్.
అయ్యో పాపం, శ్రీవిద్య ఫిజియోలో ఒకటి లైక్ చేయి.
ఏంటి 4994 ఫ్రెండ్సా?
పాల్పాల్సిందే లిమిట్, అందుకే ఆ యాప్నే తప్పించాను.
ఓ ఇంతమంది ఫ్రెండ్స్ మెయింటైన్ చేసే క్యాపబిలిటీ హ్యూమన్స్కే ఉండదు.
ఇంకా పలసగా అయితే రాదు, మందంగానే వేయాలి.
ఏంటి నీ ఫ్రెండ్స్ పేర్లు ఒకసారి చెప్తావా?
దీని మీద లైట్గా ఆయిల్ వేసుకోవాలి అన్నమాట. దీని ఇలా చాలా బాగుంటుందండి, ఎంత రుచిగా ఉంటుందో తెలుసా, 2 రోజులైనా ఉంటుంది ఇది.
క్లోజ్ ఫ్రెండ్ నుంచి
దీన్ని కాగనిద్దాం. అమ్మయ్యా, అప్పటికే మాడిపోయింది. పెనం పలసగా ఉంది,
సిమ్లో పెట్టు.
సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నానండి. అయినా మాడినా కూడా బాగుంటుంది, రుచిగా ఉంటుంది.
నీ ఇష్టం. Let's just be together.
తినటానికైతే ఏమీ లేవండి.
ఏదో వచ్చి ఎంత
అందుకని ఇప్పుడు ఈ అట్లు పోయటం జరుగుతుంది. అప్పటికప్పుడు అనుకున్నాను అనమాట, ఎట్లు పోయాలి, పోస్తే వస్తాయా రావా అని ఆలోచించాను.
ఒక మెచ్యూర్ రిలేషన్లో కలిసి ఉండాలంటే
దేవుడి దేవల్ల అట్లు వస్తున్నాయి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో.
వేరే పేరుంది
ఫస్ట్ మాడింది కానీ ఇది బాగా వచ్చింది.
Did you hear that?
ఏదో ఒకటి తినడానికి అలా చేసుకుంటా ఉండాలి అప్పుడప్పుడు. నలుగురు ఉన్నామండి ఇంట్లో, నలుగురికి కొనుక్కొచ్చుకోలేం కదా, అందుకని ఇది అట్టు రుచి ఉందో లేదో ఎలా ఉందో ఏందో చూసి మీకు చెప్తాను. అంటే ఆల్రెడీ చేస్తానే ఉన్నానులే, కానీ ఇది చూద్దాం ఎలా ఉందో, బెల్లం అవన్నీ సరిపోయినాయా, సాల్ట్ లేదా చూద్దామని. అద్దరిపోయింది బెల్లం. ఇదేమంటారు, గోధుమ పిండి రొట్టె బెల్లం కలిపేసానండి. బా ఒక్కటి తింటే కడుపు నిండిపోద్ది. చాలా అంటే చాలా బాగుంది.
అయిపోవచ్చిందా?
అయిపోవచ్చింది. ఇంక దీంతో లాస్ట్ వేసేసాను అనమాట. ఆల్రెడీ ఇంకా అక్కడ వేసేసి ఉంచాను. మొత్తం ఎన్ని వచ్చినాయో చూసుకుందామండి. 1 2 3 4 5 6 7 8, దీంతో 9. మేము ఒకటి టేస్ట్ చేసామన్నమాట. 10 అట్లు వచ్చినాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయన్నమాట. మా మనవడు మనవరాలు కూడా వచ్చారండి. వచ్చారు కాబట్టి అందుకని వాళ్ళకి కూడా తినడానికి ఏం లేదు, మాట్లాడితే కొట్టుకి కొట్టుకు అంటున్నారు అనమాట. కొట్టుకుపోవడం ఎందుకు, ఇదైతే 2 రోజులు ఉంటాయండి, వాళ్ళే రోజు కూడా తింటారన్నమాట. అందుకని చేసి పెట్టాను. బెల్లం రొట్టెలు అయితే అయిపోయినాయి కదా, అయిపోయినాయి, పూర్తి చేసేసాను అనమాట. ఇంకోటండి, మీతో ఒక మాట చెప్పాలన్నమాట. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఇది మాకు చాలా పెద్ద పండగ అన్నమాట. అందుకని మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు చెబుతున్నానండి. మీరు అంటే నేనైతే మీ తరపున నేను చర్చికి వెళ్ళినప్పుడు మీ గురించి నేను ప్రేయర్ చేస్తాను అనమాట. నా సబ్స్క్రైబర్ అందరూ బాగుండాలని ప్రేయర్ చేస్తాను. ఇంకోటి, న్యూ ఇయర్ గారు మారబోతుంది అన్నమాట. అంటే 2003 సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడి ఆయన మనల్ని మన ప్రతి విషయంలో తోడున్నాడు కాబట్టి కృతజ్ఞత కలిగి నేను మీ అందరి తరపు దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఈ పాత సంవత్సరం గతించిపోతుంది కాబట్టి కొత్త సంవత్సరం అంటే 2024లోకి వస్తున్నాం కాబట్టి మనమందరం హ్యాపీగా ఉండాలి. ఓకేనా? అయితే ఈ వీడియో అయితే ఇంతవరకు ముగిస్తున్నానండి. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.